ఎన్నికల పోలింగ్. అవును, ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ అయితే మొదలైంది. సో మీరు చూసుకోవచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎలాగైతేనో పోలింగ్ అయితే మొదలైందనమాట. మనం చూసుకుంటే వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి మనకు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా పోలింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఏర్పాట్లు అయితే చేసే అయితే రెడీ అయినాయి. ఇప్పుడు ఆల్రెడీ పోలింగ్ అయితే జరుగుతుంది. ముఖ్యంగా హనుమకొండ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హనుమకొండలోని కాకతీయ డిగ్రీ కళాశాల ప్రజెంట్ పోలింగ్ అయితే అంటే మనకి జరుగుతూ ఉందన్నమాట. ఎన్నికల పోలింగ్ సంబంధించి పోలింగ్ కేంద్రాలకు సంబంధించి మొత్తం సామాగ్రి అంతా కూడా అక్కడ సిద్ధం చేసుకుని అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశారు. పోలింగ్ సిబ్బంది బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాలు, ఇతర పోలింగ్ సామాగ్రిని కూడా అయితే మొత్తం అంతా తీసుకొని అన్నీ అయితే అక్కడ సిద్ధం అయితే చేసుకున్నారు. మొత్తంగా పోలింగ్ అయితే స్టార్ట్ అయింది. సో పోలింగ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది, వేస్తున్నారు. సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ అయితే జరుగుతుంది అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ telangana లో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి, పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.